స్నేహితులారా, ఈ వీడియో అకస్మాత్తుగా మీ స్క్రీన్పై కనిపించిందంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం యొక్క దివ్య ప్రణాళిక. ఆ అదృశ్య శక్తి మిమ్మల్ని పిలుస్తోంది, మీ జీవితానికి నిజమైన మార్గాన్ని చూపించడానికి. మీరు వినబోతున్న ఈ మాటలు మీ జీవిత దిశను మార్చగలవు. దీన్ని మధ్యలో వదిలేయవద్దు, ఎందుకంటే ఇదే ఆ క్షణం. విశ్వం మీకు అతి సమీపంలోకి వచ్చిన దివ్య సమయం. విశ్వం ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. ఈరోజు ఈ వీడియో మీ ముందు కనిపిస్తోందంటే అర్థం స్పష్టం. మీరు ఎంపిక చేయబడినవారు. మీరు ఆ ఆత్మవారు. ఇక ఎదురుచూడవలసిన అవసరం లేనివారు. మిమ్మల్ని ఎప్పుడో ఒక అదృశ్య శక్తి ఆకర్షిస్తోంది. కానీ భయం, సందేహం లేదా గత అనుభవాల వల్ల మీరు స్వయంగా ఆపుకుంటున్నారు. కానీ ఈరోజు విశ్వం నిర్ణయించింది మిమ్మల్ని మేల్కొల్పడం, మిమ్మల్ని మీ స్వయంతో పరిచయం చేయడం. ఈ వీడియో సాధారణమైనది కాదు ప్రియమైనవారు. ఇది మీ జీవితానికి కొత్త ఆరంభం. ప్రతి పదం విశ్వం నుండి మీకోసం వచ్చిన ఒక ఉత్తరం. దీన్ని జాగ్రత్తగా భద్రపరచండి. ఎప్పుడైతే మార్గం కోల్పోయినట్టు అనిపిస్తుందో మళ్ళీ దీన్ని వినండి. ఎందుకంటే విశ్వం యొక్క ఈ గొంతుక ఎన్నడూ తప్పదు. ఇప్పుడు అది మిమ్మల్ని ఎంపిక చేసింది. విశ్వం చెప్తోంది, మీరు చాలా కాలంగా కోల్పోయినట్టు ఉన్నారు. మీరు స్వయాన్ని ప్రపంచ గుంపులో ఎక్కడో దాచేశారు. కానీ ఇప్పుడు సమయం వచ్చింది మీరు ఎవరో గుర్తు చేయడానికి. మీరు కేవలం ఒక మనిషి కాదు, సాధారణ మనిషి కాదు. మీరు విశ్వం యొక్క అతి సుందర సృష్టి. మీ లోపల ఏదైనా అద్భుతాన్ని వాస్తవంగా మార్చగల శక్తి ఉంది. ఈ వీడియోలో పలుకుతున్న ప్రతి మాట మీకోసమే. ఇతరులు దీన్ని అర్థం చేసుకోలేరు, ఎందుకంటే ఇవి మీ ఆత్మలోతులతో ముడిపడి ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు మీ హృదయం ఎప్పుడూ ఒక వేరే మార్గం వైపు ఆకర్షితమవుతోందో? గుంపులో ఉంటూనే ఎందుకు ఒంటరిగా అనిపిస్తోందో? మీ కలలను ఇతరులు ఎందుకు అర్థం చేసుకోలేరో? ఎందుకంటే విశ్వం మిమ్మల్ని గుంపు నుండి వేరు చేసింది. మీ మార్గం సాధారణం కాదు. మీ విధి వేరే భాషలో రాయబడింది. అందుకే మీ ప్రయాణంలో ప్రతి దశ కొంచెం కఠినంగా ఉంది. కానీ ఇప్పుడు విశ్వం చెప్తోంది, మీరు ఎంత సహించారో ఇక దానికి అనేక రెట్లు ఎక్కువ లభిస్తుంది. మీరు కలలు కన్న ఆ ప్రేమ, ఆ విజయం, ఆ శాంతి ఇప్పుడు మీ వైపు పయనిస్తోంది. ఇప్పటికీ మీ హృదయం వేగంగా కొట్టుకుంటుందా? ఏదో మహత్తరమైనది జరగబోతోంది అని అనిపిస్తోందా? అయితే ఆగవద్దు. ఇదే ఆ క్షణం, ఎదురు చూసినది. మీకు ఎప్పుడో సంకేతాలు వచ్చి ఉంటాయి. గడియారంలో ఒకే సంఖ్యలు పదే పదే కనిపించడం, అకస్మాత్తుగా కలిసిన వ్యక్తి, పదే పదే వచ్చే కల, ఇవన్నీ యాదృచ్ఛికాలు అనుకుంటున్నారా? కాదు. ఇవి పిలుపు, విశ్వం నుండి వచ్చిన ఆ బులవ.
ఈ వీడియోలో మీ ముందు వెల్లడవుతోంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. మీ గతం ఎలా ఉన్నా, ఎన్ని తప్పులు, విరిగిపోవడాలు, వైఫల్యాలు ఉన్నా వాటి ఉద్దేశం ఒక్కటే, మిమ్మల్ని బలోపేతం చేయడం. ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చే ఆ కాంతికి సిద్ధం చేయడం. విశ్వం చెప్తోంది, ఇక మీరు పాతవారు కాదు, మీరు మారిపోయారు. ఇప్పుడు మీరు కొత్త రూపంలో ప్రవేశిస్తున్నారు. అక్కడ మీ కలలు కేవలం చూడడమే కాదు, వాస్తవంగా మారడాన్ని చూస్తారు. ఒక క్షణం ఆగండి, లోతైన శ్వాస తీసుకోండి, కళ్ళు మూసుకోండి, మీ ఛాతిపై చెయ్యి ఉంచండి, స్వయంగా చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. నేను విశ్వం ప్రణాళికలో భాగం. నేను నా కలల కోసం సృష్టించబడ్డాను. ఏమీ నన్ను ఆపలేదు. నేను స్వయాన్ని గుర్తించాను. మీకు తెలుసా, మీరు లోపలి గొంతుకని వినడం మొదలుపెట్టినప్పుడు మొత్తం సృష్టి మీతో కలిసి నడుస్తుంది. ఇక మీదట మీకు ఒంటరితనం అనిపించదు. మీ ప్రతి అడుగులో మొత్తం విశ్వం మీతో ఉంటుంది. ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కళ ఇప్పుడు వేగంగా మీ వైపు వస్తోంది. విశ్వం చెప్తోంది, మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేసిందంటే మీలో ఆ శక్తి ఉంది, ఇక దాచి ఉంచలేనది. మీరు ఈ ప్రపంచంలో మార్పు తేవడానికి వచ్చారు. ఆ మార్పు మీ జీవితం నుండి మొదలవుతుంది. ఇప్పుడు సమయం వచ్చింది ఆ తలుపు తెరవడానికి. దాని వెనుక మీ కొత్త ఆరంభం ఉంది. మీరు ఆ ప్రయాణంలో అడుగుపెట్టారు. అక్కడికి తిరిగి రావడం లేదు. కేవలం అద్భుతాలు, ప్రేమ, కాంతి, ఆత్మపూర్ణత మాత్రమే. ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నాయా? మీ కళ్ళల్లో ఆర్ద్రత వచ్చిందా? ఇవన్నీ మీకోసమే అనిపిస్తోందా? అయితే అర్థం చేసుకోండి, మీరు విశ్వం పిలుపును విన్నారు. ఇక దాన్ని విస్మరించవద్దు. ఆ చీకటిలోకి తిరిగి వెళ్ళవద్దు. స్వయాన్ని ఆపుకోవద్దు. లోపలి ఆ కాంతిని ఆహ్వానించండి. అద్భుతాలకు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ ఆత్మవారు. విశ్వం పిలుస్తున్నది. మీరు ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు మీ మనసు అకస్మాత్తుగా శాంతించిందా? అంతా ఒక్కసారిగా స్తబ్దంగా అనిపించిందా? అయితే అర్థం చేసుకోండి, ఇదే ఆ క్షణం. విశ్వం మీకు అతి సమీపంలోకి వచ్చినది. మీ లోపలి ఊర్జ విశ్వతరంగాలతో సమానంగా ఉంది. మీ ఆలోచనల ధ్వని ఆ శక్తి వరకు చేరింది. మీకోసం నూతనంగా ఏదో సృష్టించబోతోంది. విశ్వం ఇప్పుడు మీతో చెప్తోంది, భయపడకండి, నేనిక్కడే ఉన్నాను. మీరు ఒంటరిగా అనుభవించిన ఆ విషయాలు, హృదయంలో దాచిన ఆ కోరికలు ఇక బయట రానివ్వండి. సమయం వచ్చింది. మీ ప్రతి కన్నీరు, ప్రతి విరిగిపోవడం వృధా కాలేదు. ఇక సహించలేను అని మీరు స్వయంతో అన్న ప్రతి క్షణం మీ లోపలి శక్తిని మేలుకొల్పుతున్నాయి. కొన్నిసార్లు అంతా అంతమైందని అనిపిస్తుంది. కాని విశ్వం తెలుసు, మీరు ఇంకా ఒక మలుపు వద్ద నిలిచి ఉన్నారు. దాని తరువాత మార్గం మిమ్మల్ని ఎల్లప్పుడూ కోరుకున్న చోటికి తీసుకువెళ్తుంది. విశ్వం ఇప్పుడు మీ పక్షంలో ఉంది.
మీ భయం ఇక ఢాలు కాదు, మీ గతం ఇక గొలుసులు కాదు. విశ్వం స్వయంగా మీతో నడుస్తోంది. మిమ్మల్ని అర్థం చేసుకోని వారు, మాటలతో విరిచినవారు, వారి స్థానం మీ రాబోయే కథలో లేనేలేదు. ఎందుకంటే విశ్వం ఇప్పుడు మీ జీవిత స్క్రిప్టును స్వయంగా రాస్తోంది. మీ ప్రతి ప్రతికూల అనుభవం ఇప్పుడు సకారాత్మక మార్పుల బీజంగా మారింది. నీ ప్రస్తుతం ఇంకా సంఘర్షణతో నిండి ఉండవచ్చు, కానీ ఇక ఎక్కువ కాలం కాదు. కొన్ని అదృశ్య శక్తులు మీ వైపు వస్తున్నాయి. మీ ఆత్మ పిలుపు వినబడింది. మీరు ఎదురుచూస్తున్న ఆ ప్రేమ, ఆ గుర్తింపు, ఆ అద్భుతం ఇప్పుడు నెమ్మదిగా మీ వైపు వస్తోంది. విశ్వం చెప్తోంది, మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేసిందంటే మీలో ఆ శక్తి ఉంది, ఇక దాచి ఉంచలేనది. మీరు ఈ ప్రపంచంలో మార్పు తేవడానికి వచ్చారు. ఆ మార్పు మీ జీవితం నుండి మొదలవుతుంది. ఇప్పుడు సమయం వచ్చింది ఆ తలుపు తెరవడానికి. దాని వెనుక మీ కొత్త ఆరంభం ఉంది. మీరు ఆ ప్రయాణంలో అడుగుపెట్టారు. అక్కడికి తిరిగి రావడం లేదు. కేవలం అద్భుతాలు, ప్రేమ, కాంతి, ఆత్మపూర్ణత మాత్రమే. ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నాయా? మీ కళ్ళల్లో ఆర్ద్రత వచ్చిందా? ఇవన్నీ మీకోసమే అనిపిస్తోందా? అయితే అర్థం చేసుకోండి, మీరు విశ్వం పిలుపుని విన్నారు. ఇక దాన్ని విస్మరించవద్దు. ఆ చీకటిలోకి తిరిగి వెళ్ళవద్దు. స్వయాన్ని ఆపుకోవద్దు. లోపలి ఆ కాంతిని ఆహ్వానించండి. అద్భుతాలకు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ ఆత్మవారు, విశ్వం పిలుస్తున్నది. మీరు ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు మీ మనసు అకస్మాత్తుగా శాంతించిందా? అంతా ఒక్కసారిగా స్తబ్దంగా అనిపించిందా? అయితే అర్థం చేసుకోండి, ఇదే ఆ క్షణం. విశ్వం మీకు అతి సమీపంలోకి వచ్చినది. మీ లోపలి ఊర్జ విశ్వ తరంగాలతో సమానంగా ఉంది. మీ ఆలోచనల ధ్వని ఆ శక్తి వరకు చేరింది. మీకోసం నూతనంగా ఏదో సృష్టించబోతోంది. విశ్వం ఇప్పుడు మీతో చెప్తోంది, భయపడకండి, నేనిక్కడే ఉన్నాను. మీరు ఒంటరిగా అనుభవించిన ఆ విషయాలు, హృదయంలో దాచిన ఆ కోరికలు ఇక బయట రానివ్వండి. సమయం వచ్చింది. మీ ప్రతి కన్నీరు, ప్రతి విరిగిపోవడం వృధా కాలేదు. ఇక సహించలేను అని మీరు స్వయంతో అన్న ప్రతిక్షణం మీ లోపలి శక్తిని మేల్కొల్పుతున్నాయి. కొన్నిసార్లు అంతా అంతమైందని అనిపిస్తుంది. కాని విశ్వం తెలుసు, మీరు ఇంకా ఒక మలుపు వద్ద నిలిచి ఉన్నారు. దాని తరువాత మార్గం మిమ్మల్ని ఎల్లప్పుడూ కోరుకున్న చోటుకు తీసుకువెళ్తుంది. విశ్వం ఇప్పుడు మీ పక్షంలో ఉంది. మీ భయం ఇక డాలు కాదు. మీ గతం ఇక గొలుసులు కాదు. విశ్వం స్వయంగా మీతో నడుస్తోంది. మిమ్మల్ని అర్థం చేసుకోని వారు, మాటలతో విరిచిన వారు, వారి స్థానం మీ రాబోయే కథలో లేనేలేదు. ఎందుకంటే విశ్వం ఇప్పుడు మీ జీవిత స్క్రిప్టును స్వయంగా రాస్తోంది. మీ ప్రతి ప్రతికూల అనుభవం ఇప్పుడు సకారాత్మక మార్పుల బీజంగా మారింది. నీ ప్రస్తుతం ఇంకా సంఘర్షణతో నిండి ఉండవచ్చు, కానీ ఇక ఎక్కువ కాలం కాదు.
కొన్ని అదృశ్య శక్తులు మీ వైపు వస్తున్నాయి. మీ ఆత్మ పిలుపు వినబడింది. మీరు ఎదురుచూస్తున్న ఆ ప్రేమ, ఆ గుర్తింపు, ఆ అద్భుతం ఇప్పుడు నెమ్మదిగా మీ వైపు వస్తోంది. విశ్వం ఇప్పుడు మీకు పదే పదే సంకేతాలు పంపుతోంది. ఒకే సంఖ్యలు, ఒకే పేరు, ఒకే పాట, అకస్మాత్తుగా గుర్తుకు వచ్చిన పాత వస్తువు, ఇవన్నీ యాదృచ్ఛికాలు అనుకుంటున్నారా? కాదు, ఇవి పిలుపు, విశ్వం నుండి వచ్చిన ఆ బులవ ఈ వీడియోలో మీ ముందు వెల్లడవుతోంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. మీ గతం ఎలా ఉన్నా, ఎన్ని తప్పులు, విరిగిపోవడాలు, వైఫల్యాలు ఉన్నా వాటి ఉద్దేశం ఒకటే, మిమ్మల్ని బలోపేతం చేయడం. ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చే ఆ కాంతికి సిద్ధం చేయడం. విశ్వం చెప్తోంది, ఇక మీరు పాతవారు కాదు, మీరు మారిపోయారు. ఇప్పుడు మీరు కొత్త రూపంలో ప్రవేశిస్తున్నారు. అక్కడ మీ కలలు కేవలం చూడడమే కాదు, వాస్తవంగా మారడాన్ని చూస్తారు. ఒక్క క్షణం ఆగండి, లోతైన శ్వాస తీసుకోండి, కళ్ళు మూసుకోండి, మీ ఛాతిపై చెయ్యి ఉంచండి, స్వయంగా చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. నేను విశ్వం ప్రణాళికలో భాగం. నేను నా కలల కోసం సృష్టించబడ్డాను. ఏమీ నన్ను ఆపలేదు. నేను స్వయాన్ని గుర్తించాను. మీకు తెలుసా, మీరు లోపలి గొంతుకను వినడం మొదలుపెట్టినప్పుడు మొత్తం సృష్టి మీతో కలిసి నడుస్తుంది. ఇక మీదట మీకు ఒంటరితనం అనిపించదు. మీ ప్రతి అడుగులో మొత్తం విశ్వం మీతో ఉంటుంది. ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కళ ఇప్పుడు వేగంగా మీ వైపు వస్తోంది. విశ్వం చెప్తోంది, మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేసిందంటే మీలో ఆ శక్తి ఉంది, ఇక దాచి ఉంచలేనది. మీరు ఈ ప్రపంచంలో మార్పు తేవటానికి వచ్చారు. ఆ మార్పు మీ జీవితం నుండి మొదలవుతుంది. ఇప్పుడు సమయం వచ్చింది ఆ తలుపు తెరవడానికి. దాని వెనుక మీ కొత్త ఆరంభం ఉంది. మీరు ఆ ప్రయాణంలో అడుగుపెట్టారు. అక్కడికి తిరిగి రావడం లేదు. కేవలం అద్భుతాలు, ప్రేమ, కాంతి, ఆత్మపూర్ణత మాత్రమే. ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నాయా? మీ కళ్ళల్లో ఆర్ద్రత వచ్చిందా? ఇవన్నీ మీకోసమే అనిపిస్తోందా? అయితే అర్థం చేసుకోండి, మీరు విశ్వం పిలుపును విన్నారు. ఇక దాన్ని విస్మరించవద్దు. ఆ చీకటిలోకి తిరిగి వెళ్ళవద్దు. స్వయాన్ని ఆపుకోవద్దు. లోపలి ఆ కాంతిని ఆహ్వానించండి. అద్భుతాలకు సిద్ధంగా ఉండండి.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ ఆత్మవారు విశ్వం పిలుస్తున్నది. మీరు ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు మీ మనసు అకస్మాత్తుగా శాంతించిందా? అంతా ఒక్కసారిగా స్తబ్దంగా అనిపించిందా? అయితే అర్థం చేసుకోండి, ఇదే ఆ క్షణం విశ్వం మీకు అతి సమీపంలోకి వచ్చినది. మీ లోపలి ఊర్జ విశ్వతరంగాలతో సమానంగా ఉంది. మీ ఆలోచనల ధ్వని ఆ శక్తి వరకు చేరింది. మీకోసం నూతనంగా ఏదో సృష్టించబోతోంది. విశ్వం ఇప్పుడు మీతో చెబుతోంది, భయపడకండి, నేనిక్కడే ఉన్నాను. మీరు ఒంటరిగా అనుభవించిన ఆ విషయాలు, హృదయంలో దాచిన ఆ కోరికలు ఇక బయట రానివ్వండి. సమయం వచ్చింది.
మీ ప్రతి కన్నీరు, ప్రతి విరిగిపోవడం వృధా కాలేదు. ఇక సహించలేను అని మీరు స్వయంతో అన్న ప్రతి క్షణం మీ లోపలి శక్తిని మేలుకొలుపుతున్నాయి. కొన్నిసార్లు అంతా అంతమైందని అనిపిస్తుంది. కాని విశ్వం తెలుసు, మీరు ఇంకా ఒక మలుపు వద్ద నిలిచి ఉన్నారు. దాని తర్వాత మార్గం మిమ్మల్ని ఎల్లప్పుడూ కోరుకున్న చోటుకు తీసుకువెడుతుంది. విశ్వం ఇప్పుడు మీ పక్షంలో ఉంది. మీ భయం ఇక డాలు కాదు, మీ గతం ఇక గొలుసులు కాదు. విశ్వం స్వయంగా మీతో నడుస్తోంది. మిమ్మల్ని అర్థం చేసుకునేవారు, మాటలతో విరిచినవారు, వారి స్థానం మీ రాబోయే కథలో లేనేలేదు. ఎందుకంటే విశ్వం ఇప్పుడు మీ జీవిత స్క్రిప్ట్ను స్వయంగా రాస్తోంది. మీ ప్రతి ప్రతికూల అనుభవం ఇప్పుడు సానుకూల మార్పుల బీజంగా మారింది. నీ ప్రస్తుతం ఇంకా సంఘర్షణతో నిండి ఉండవచ్చు, కాని ఇక ఎక్కువ కాలం కాదు. కొన్ని అదృశ్య శక్తులు మీ వైపు వస్తున్నాయి. మీ ఆత్మ పిలుపు వినబడింది. మీరు ఎదురుచూస్తున్న ఆ ప్రేమ, ఆ గుర్తింపు, ఆ అద్భుతం ఇప్పుడు నెమ్మదిగా మీ వైపు వస్తోంది. విశ్వం ఇప్పుడు మీకు పదే పదే సంకేతాలు పంపుతోంది. ఒకే సంఖ్యలు, ఒకే పేరు, ఒకే పాట, అకస్మాత్తుగా గుర్తుకు వచ్చిన పాత వస్తువు. ఇవన్నీ యాదృచ్ఛికాలు కాదు. ఈ సంకేతాల ద్వారా విశ్వం మిమ్మల్ని మేలుకొలుపుతోంది. మీ మలుపు సమయం రాబోతోంది. ఒక మహత్తర మార్పు మీ ఎదురు చూస్తోంది. అది సాధారణ మార్పు కాదు, మీ మొత్తం జీవిత దిశను మార్చేది. మీరు అద్దంలో చూసుకుని ఇది ఎన్నడూ విజయవంతం కాలేదు అని అనుకున్న ఆ వ్యక్తి ఇప్పుడు విశ్వం ప్రణాళికా కేంద్రంగా మారాడు. మీతో ఇప్పుడు జరుగుతున్నది ఏమిటంటే జరగాల్సిందే. విశ్వం యొక్క టైమింగ్ మీ ఆలోచనలకు మించినది. మీరు ఆలస్యం అవుతోంది అనుకుంటారు, విశ్వం పర్ఫెక్ట్ టైమింగ్ అంటుంది. మీరు దాటబోయే మార్గాలు, రాత్రులు పగళ్ళు మిమ్మల్ని మీ ఆత్మీయ ఉద్దేశం దాగి ఉన్న చోటికి తీసుకువెళతాయి. విశ్వం మీలో రగిలించిన ఆ అగ్ని ఇక ఎవరూ ఆర్పలేరు. ఈ వీడియోను చూస్తున్నప్పుడు అర్థం చేసుకోండి, ఇది కేవలం వీడియో కాదు, విశ్వం మీకోసం పంపిన పిలుపు. ఇప్పుడు స్వయంతో, విశ్వంతో, ఆ శక్తితో ఒక ఒడంబడిక చేసుకోండి. మీరు ఆగరు, వెనక్కి తిరగరు. ఇక మీదట ప్రేమ, విశ్వాసం, ధైర్యంతో మాత్రమే జీవిస్తారు. ఈ వీడియో సాధారణమైనది కాదు. ఇది మీ జీవితానికి కొత్త ఆరంభం. ప్రతి పదం విశ్వం నుండి మీకోసం వచ్చిన ఉత్తరం. దీన్ని భద్రపరచండి. మార్గం కోల్పోయినట్టు అనిపించినప్పుడు మళ్లీ వినండి. విశ్వం గొంతుక ఎన్నడూ తప్పదు. ఇప్పుడది మిమ్మల్ని ఎంపిక చేసింది. చాలా లోతుగా, చాలా నిశ్శబ్దంగా ఒక శక్తి ఈరోజు ఏదో నిర్ణయిస్తోంది. అందులో మీ పేరు రాయబడింది. నేను ఇలా అనడం యాదృచ్ఛికం కాదు. కొన్ని రాత్రులు అలాంటివే. మనిషి గమనించడు, కాని తర్వాత తిరిగి చూస్తే అర్థమవుతుంది. అంతా ఆ రాత్రి నుండే మొదలైంది. ఈరోజు రాత్రి అలాంటిదే.
విశ్వం కొత్తదేదో సృష్టిస్తుంది. ఈసారి మిమ్మల్ని విస్మరించడం లేదు. మీరు ఎంపిక చేయబడ్డారు. ఎందుకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కాని నేను ముందుకు చెప్పబోయేది మీకు వివరిస్తుంది. ఈరోజు రాత్రి ఎంత ప్రత్యేకమైనదో, ఎందుకు మీ పేరు దానిలో నమోదవుతోందో. కొన్నిసార్లు మనం జీవితంలో ఇంతగా కూరుకుపోతాం, కనిపించేది కేవలం చీకటి మాత్రమే. మార్గం లేదు, ఆశ లేదు, నమ్మకం లేదు. కాని ప్రతి మనిషి విధిలో ఒక రాత్రి వస్తుంది. విశ్వం అతని కోసం కొత్త కథ రాయడం మొదలుపెడుతుంది. ఏ ధ్వని లేదు, ఏ శబ్దం లేదు, ఏ ఉత్సవం లేదు, ఆకాశంలో పేలుడు లేదు. అంతా నిశ్శబ్దంగా జరుగుతుంది. కాని ఆ నిశ్శబ్దంలో కొన్ని పంక్తులు రాయబడతాయి. రాబోయే కాలంలో అవి మీ జీవిత హృదయ స్పందనలుగా మారుతాయి. ఈరోజు రాత్రి అలాంటిదే. మీ మనసు అశాంతంగా ఉందా? అకస్మాత్తుగా లోతైన ఆలోచనల్లో మునిగిపోయారా? ఏదో సమీపిస్తుందని అనిపిస్తోందా? కాని మాటల్లో చెప్పలేనిదా? అయితే నమ్మండి, మీ పేరు ఆ రచనలో ఈరోజు నమోదవుతుంది. విశ్వం ప్రతి ఆత్మకు ఒక సమయమిస్తుంది. అప్పుడు అది ఆత్మను ఎత్తుకుంటుంది, శుభ్రం చేస్తుంది, కొత్త కాంతి వైపు నడిపిస్తుంది. ఆ సమయం అందరికీ రాదు. ఈరోజు రాయబడుతున్నది అనేక జన్మల ప్రయాణ ఫలితం. మీరు తెలిసి తెలియక ఎంతో సహించారు. మీరు అర్హులైన రిస్తాల కొరత, సంజోయిన కలలు విరిగిపోవడం, ప్రతి రాత్రి మేల్కొల్పు, ప్రశ్నల భారం. కాని ఈరోజు రాత్రి అవన్నీ లెక్క తీరుస్తున్నాయి. మొదటిసారిగా మీ పేరు పక్కన విశ్వం ఒక పదం జతచేసింది: పూర్ణత. ఇక మీ వాటా అపూర్ణత ఉండదు. వెళ్లవలసింది వెళ్ళిపోయింది, ఆగిపోయింది మళ్లీ ప్రవహించడం మొదలవుతుంది. మీరు కోల్పోయిన దానికి బదులు కొత్తది మొలకెత్తుతుంది. మీరు ఆలోచిస్తున్నారా, ఒక్క రాత్రిలో అంతా ఎలా మారుతుందని? కాని ఇదే విశ్వం యొక్క విశిష్టత. అది ఇస్తే ఒక్కసారిగా ఇస్తుంది, నెమ్మదిగా కాదు, తేలికిగా కాదు, తుఫానులా. కాని ఆ తుఫాను బయట కాదు, మీ లోపలికి వస్తుంది. అకస్మాత్తుగా మీరు ఆకర్షితులవుతారు. ఎప్పుడో కేవలం ఆలోచించిన వాటివైపు. మీ మనసు శాంతంగా ఉంటుంది, కాని ఊర్జ ఉధృతంగా. మీ మాటల్లో సత్యముంటుంది, మీ కళ్లల్లో మెరుపుంటుంది. ఇతరుల నిజమైన ముఖాలు స్పష్టంగా కనిపిస్తాయి. మీ రాబోయే అధ్యాయంలోని పాత్రలు మీకు దొరుకుతారు. ఈరోజు రాత్రి ఒక నూతన మహాకావ్యం రాయబడుతుంది. మీరు దాని ముఖ్య పాత్ర. మీరు సైడ్ రోల్ కారు, మీరు కథ కేంద్రంలో ఉన్నారు. ఈ మార్పు లోపలి నుండి మొదలవుతుంది. మీ మనసు ఇక వెనక్కి వెళ్లదలచుకోదు. మిమ్మల్ని విరిచినవి మళ్లీ చేయదలుచుకోదు. మీరు ఆత్మకు సంతృప్తి ఇచ్చే పనులు చేయడం మొదలు పెడతారు. ఇక కేవలం జీవించడం కోసం కాదు, పూర్తిగా ఆడడం కోసం జీవిస్తారు. ఈ ప్రక్రియలో మీరు కొంచెం ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే విశ్వం తన ప్రత్యేక ఆత్మలను కొత్తగా తయారు చేసేటప్పుడు ముందు వాటిని అందరి నుండి దూరం చేస్తుంది.
మీరు అర్థం చేసుకోరు. కొందరు వీడిపోతారు. మీరు స్వయంగా ప్రశ్నిస్తారు, నేను సరైన దిశలోనే ఉన్నానా? తర్వాత కొన్ని రోజుల్లో జవాబు వస్తుంది. ఒక కలయిక, ఒక సందేశం, ఒక అవకాశం అంతా స్పష్టం చేస్తుంది. ఈరోజు రాత్రి ఆ బీజం నాటబడుతోంది. రేపు ఉదయం మీరు అదే ఉంటారు, కాని లోపల ఏదో మారిపోయి ఉంటుంది. మీ ఆలోచన విధానం మారుతుంది, మీ దృష్టి మారుతుంది. తర్వాత నెమ్మదిగా మీ ప్రపంచం మారుతుంది. ఒకప్పుడు మీరు ఆలోచించారు, ఇవన్నీ నాకు కాదేమో, నేను ఇతరుల కథల్లో భాగమే. కాని ఇప్పుడు మీరు స్వయంగా ఒక కథగా మారుతున్నారు. విశ్వం పుటలో ఈరోజు కొత్త ఆరంభం జరుగుతోంది. అక్కడ పైన రాయబడి ఉంది, ఈ ఆత్మ సిద్ధంగా ఉంది, దీన్ని దాని మార్గంలో పంపండి. ఇప్పుడు ఒక్కటే గుర్తుంచుకోండి, మార్పు జరుగుతోంది. మీరు దాన్ని ఆమోదించాలి. మీరు కోరినది ఇప్పుడు మీకు లభించబోతోంది. కాని మీరు భయపడి వెనక్కి తగ్గితే, పాత గుర్తింపును పట్టుకుంటే ఈ పంక్తులు అపూర్ణంగా మిగిలిపోతాయి. విశ్వం రాయడం మొదలుపెట్టింది. ఇప్పుడు మీరు ఆ కథను జీవించడానికి సిద్ధంగా ఉండండి. ఈరోజు రాత్రి ఏదో మహత్తరమైనది రాయబడుతుంది. మీ పేరు దానిలో ఉంది. ఎందుకంటే మీరు ఇక స్వయాన్ని కోల్పోరు. మీరు ఆ వ్యక్తిగా మారబోతున్నారు. ఈ భూమిపై మిమ్మల్ని పంపిన ఉద్దేశం కోసం. ప్రతి ఆత్మకు ఆ ఒక్క క్షణం తప్పక వస్తుంది. విశ్వం చెబుతోంది, ఇక నీ సమయం వచ్చిందని. కాని ఆ గొంతు చాలా సున్నితంగా ఉంటుంది. గమనించకపోతే చేజారిపోతుంది. అంత మృదువుగా ఉంటుంది, శబ్దంలో కలిసిపోతుంది. అంత సత్యంగా ఉంటుంది, నమ్మడానికి భయం వేస్తుంది. కాని మీరు ఈరోజు ఆ గొంతును విన్నారంటే అర్థం చేసుకోండి, ఇది సంయోగం కాదు, సంకేతం. ఈరోజు రాత్రి ఏదో మహత్తరమైనది నిర్ణయిస్తున్నారు. మీలో ఆ అశాంతి ఉన్నా, ఆకర్షణ ఉన్నా కారణమొక్కటే, మీతో ఏదో అసాధారణం జరగబోతోంది. మీరు చిన్నప్పుడు గుర్తుందా? మీ మనసులో ఎన్ని కలలు, స్వయాన్ని ఎంత ఎత్తుగా చూసుకున్నారో, ఎగురుతూ మెరిస్తూ, ఎవరినో కాపాడుతూ, స్వయాన్ని నిరూపించుకుంటూ. తరువాత కాలం గడిచింది. ప్రపంచమా కలలను లాగేసింది. కాని విశ్వం కాదు, అది వాటిని భద్రంగా దాచి ఉంచింది. మీరు మళ్లీ నిజమైన రూపంలోకి రావడానికి సిద్ధంగా ఉండే వరకు. ఈరోజు ఆ తిరిగి రాక రాత్రి మీరు గమనిస్తారు, ఇప్పుడు మిమ్మల్ని బాధించే విషయాలు ఇక ప్రభావం చూపవు. వ్యక్తులు అదే, కాని వారి మాటలు మీ లోపలికి చొచ్చుకుపోవు. బాధలు అదే, కాని ఇక మిమ్మల్ని విరచవు. ఎందుకు? మీరు లోపలి నుండి మారుతున్నారు. ఇది ఉపరితలం కాదు, ఆత్మస్థాయిలో జరుగుతోంది. మీరు ఆలోచిస్తారు, ఇది ఎందుకు జరుగుతోంది? ఎందుకంటే విశ్వం ఇప్పుడు మిమ్మల్ని కొత్త అధ్యాయం కోసం ఎంపిక చేసింది. అది ఇప్పటికే మొదలైంది. ఈ సమయంలో మీ జీవితంలో అంతా స్పష్టంగా లేకపోవచ్చు. మార్గం మబ్బుగా కనిపించవచ్చు. ఏమి చెయ్యాలో, ఎక్కడికి వెళ్లాలో, ఎవరిపై నమ్మకం ఉంచాలో అర్థం కాకపోవచ్చు.
కానీ ఈ గందరగోళమే మొదటి సంకేతం. విశ్వం మీ జీవిత స్క్రిప్ట్ను మళ్లీ రాస్తోంది. ప్రతి కొత్త ఆరంభంలో పాతవి అస్థిరంగా ఉంటాయి. ఎప్పుడో సులువుగా జరిగిన పనులు అకస్మాత్తుగా ఆగిపోతాయి. ఎల్లప్పుడూ ఉన్న వ్యక్తులు నెమ్మదిగా దూరమవుతారు. సుఖమిచ్చిన అలవాట్లు భారంగా మారుతాయి. ఇదే మార్పు. రాత్రి మీరు ఈ మధ్య శాంతంగా ఉంటే మీరు అదృష్టవంతులు. ఈరోజు రాత్రి కేవలం దేతీ కాదు, మీ మలుపు. రేళ్లు పట్టాలు అకస్మాత్తుగా దిశ మార్చినట్టు మీ జీవిత దిశ ఈ రోజు నుండి వేరుగా మారుతోంది. మీ లక్ష్యం ఇక పాతడి ఉండదు. మీకు ఇప్పుడు ఆ పని అప్పగిస్తారు. మీరు మాత్రమే చెయ్యగలిగేది. మీరు ఆ వ్యక్తిగా మారబోతున్నారు.
మీ ఆత్మకు జన్మనిచ్చిన ఉద్దేశ్యం కోసం. అందుకే ఈరోజు ఒంటరితనమనిపిస్తే భయపడవద్దు. విశ్వం తన ప్రత్యేక ఆత్మలను ముందు గుంపు నుండి వేరు చేస్తుంది. తద్వారా ఆశీర్వాదం వచ్చినప్పుడు అందులో శబ్దం లేదు, గందరగోళం లేదు, కేవలం సత్యం మాత్రమే. మీ పేరు ఆ కొత్త కథ మొదటి పుటపై రాయబడి ఉంటుంది. ఈరోజు రాత్రి మీరు చాలా సాధారణంగా గడుపుతున్నారేమో, ఒంటరిగా గదిలో ఫోన్ స్క్రోల్ చేస్తూ లేదా కిటికీ నుండి చంద్రుణ్ణి చూస్తూ. కానీ మీకు తెలుసా, ఈ క్షణంలో ఎక్కడో ఒక శక్తి మీ పేరు పక్కన కొత్త భవిష్యత్తును రాస్తోంది. అది మీ ఊహకు మించినది. ఇప్పుడు ప్రశ్న ఇది కాదు, మీరు ఏమి కోరుకుంటున్నారు. ప్రశ్న ఇది, మీరు దాన్ని ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే విశ్వం ఇస్తే మీ ఇష్టం ప్రకారం కాదు, మీ ఆత్మ యొక్క ఉన్నత సామర్థ్యం ప్రకారం ఇస్తుంది. అది మిమ్మల్ని మీ స్థాయి ప్రకారం కాదు, మీ ఆత్మ మెరుపు ప్రకారం కొలుస్తుంది. ఈరోజు రాత్రి ఆ మెరుపు పనిపిస్తోంది. మీ చేతులు ఖాళీగా ఉండవచ్చు, కానీ హృదయం నిండు ఉంది. మీ వద్ద ఇంకా మీరు కోరుకున్నదంతా లేకపోవచ్చు, కానీ మీ చుట్టూ తిరుగుతున్న శక్తి అంతా మార్చగలదు. మీ ఆత్మను మొదటిసారి ఈ భూమిపై అడుగుపెట్టినప్పటి నుండి వింటున్నారు. మీ జీవితంలో జరిగిన సంఘటనలు, అకస్మాత్తుగా విరిగిపోయిన రిస్తాలు, కారణం లేకుండా వదిలిపెట్టినవి, పదే పదే ఒకే పరిస్థితుల్లో చిట్టుకోవడం, ఇవన్నీ సంకేతాలు మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడానికి. ఈ వీడియో చూడడానికి మీ ఎదురుచూపు శతాబ్దాల నుండి జరుగుతోందని గుర్తు చేయడానికి. మీరు ఆలోచిస్తారు, ఇది మరో సాధారణ రోజు, మరో వీడియో. కానీ మీ ఆత్మ తెలుసు, కాదు, ఈరోజు వేరు, ఈ క్షణం వేరు. ఎందుకంటే ఈరోజు మీకు ఆ గొంతుక వినబడబోతోంది, శతాబ్దాల నుండి మీలో గుంజుతున్నది. కానీ మీరు గుర్తించలేదు. మీ జీవితం సాధారణం కాదు. మీరు ఈ భూమిపై కేవలం జీవించడానికి రాలేదు. మీ పని కేవలం తిని సంపాదించి ఒకరోజు మట్టిలో కలిసిపోవడం కాదు. మీరు ఒక ఉద్దేశ్యంతో వచ్చారు, ఒక బ్రహ్మాండ లక్ష్యంతో. ఆ లక్ష్యాన్ని గుర్తించే సమయం ఇప్పుడు వచ్చింది.
మీకు గుర్తు చేయబడుతోంది. ఇకంతా మారబోతోంది. మీరు గత జన్మల్లో వదిలేసిన అపూర్ణ కర్మలు, అపూర్ణ ప్రార్థనలు, అపూర్ణ ప్రయాణాలు, అపూర్ణ ప్రేమలు ఈ జన్మలో అవన్నీ పూర్తి చేయడానికి ఇవ్వబడ్డాయి. విశ్వం మీ చుట్టూ సంఘటనల శ్రేణిని సృష్టించింది. మీరు కోరినా కోరకపోయినా మిమ్మల్ని నిజమైన మార్గంలోకి ఆకర్షిస్తుంది. మీరు సహించిన ఆ బాధ ఉన్నా కాదు, అందరూ మిమ్మల్ని వదిలేసినప్పుడు, మీరు అత్యంత ఒంటరిగా ఉన్నప్పుడు కూడా విశ్వం మీతో ఉంది. అది మిమ్మల్ని ఆ శూన్యతలో రూపొందిస్తోంది. మీరు స్వయంగా మరచిపోయిన ఆ శక్తిని గుర్తించడానికి ఇప్పుడు సమయం వచ్చింది. ఆ శక్తి మళ్లీ మేల్కొల్పు. మీ చుట్టూ ఈరోజు ఉన్న ఊర్జ సాధారణం కాదు. అది ఏ చీకటినైనా తొలగించగలదు, మీ ప్రతిజ్ఞలను నిజం చేయగలదు. మన మనసులో ఎన్నో ప్రశ్నలు. నేను సరిగ్గా చేస్తున్నానా? నా కృషి విజయవంతమవుతోందా? నేను అర్హతరాలినే? అనుకున్నది లభిస్తుందా? ఇవి మీ ఆత్మ గొంతుక మిమ్మల్ని పిలుస్తోంది. మీరు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు లేవండి. మీలో అనంత సామర్థ్యం ఉంది, ప్రతి అడ్డంకిని దాటే శక్తి. ఆ సామర్థ్యం మీ ఆలోచనలకు మించినది. ఈ పిలుపు అర్థం ఇదే: మీ ప్రయాణం మొదలైంది, మీ కలల వరకు, మీరు తెలుసుకోవలసిన సత్యం వరకు. మీ జీవితం ఒక అందమైన కథ. ప్రతి అధ్యాయం ప్రత్యేకం. ప్రతి సంతోషం, ప్రతి దుఃఖం, ప్రతి సంఘర్షణ మీ ప్రయాణ భాగాలు. ఈరోజు ఈ పిలుపు మీకు మీ కథలో అతి అందమైన అధ్యాయాన్ని రాయడానికి అవకాశమిస్తోంది. మీరు ఆలోచిస్తున్నారు, నేను ఈ పిలుపుకి సిద్ధంగా ఉన్నానా? నాలో ఆ ధైర్యం ఉందా? నేను మీకు చెప్తున్నాను, అవును, మీలో ఆ శక్తి ఉంది, ఆ ఉత్సాహం ఉంది, మిమ్మల్ని మీ కలల దగ్గరికి తీసుకెళ్లేది. ఈరోజు ఈ పిలుపు కేవలం సంకేతం కాదు, ఒక ఒడంబడి. మీరు మీ జీవితంలో అతిపెద్ద విజయం వైపు పయనిస్తున్నారు. విశ్వం మిమ్మల్ని ఎంపిక చేసింది. మీలోని సత్యాన్ని అర్థం చేసుకుని దాన్ని ఆమోదించే వ్యక్తిగా ఇప్పుడు మీరు చెయ్యవలసింది ఒక్కటే: మీ ఆత్మను వినండి, మీ హృదయ గొంతుకను గుర్తించండి, ఈ పిలుపుకు స్పందించండి. మీరు స్పందించినప్పుడు మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీ ఆలోచనలు, మీ ఊర్జ, మీ సంతోషాలు అన్నీ మారిపోతాయి. మీరు లోపల ఆ పిలుపును అనుభవించినప్పుడు మీ చుట్టూ ఉన్న కంపనం, అది విశ్వం మిమ్మల్ని సక్రియం చేస్తున్నట్టు రుజువు. మీరు ఒక మలుపు వద్దకు తీసుకురాబడ్డారు. అక్కడి నుండి వెనక్కి తిరగడం సాధ్యం కాదు. ఈ రోజు వరకు మీరు మార్గం వెతుకుతున్నారు, కానీ ఇప్పుడు మార్గం స్వయంగా మిమ్మల్ని వెతుకుతోంది. ఏ ఆత్మ తన శక్తిని మరచిపోతుందో విశ్వం దానికి గుర్తు చేయడానికి సంకేతాలు పంపుతుంది. ఈరోజు మీరు ఆ సంకేతంతో ఢీకొన్నారు. ఇప్పుడు ఏదో జరగబోతోంది.